కూటమి ప్రభుత్వానికి బ్రాహ్మణ చైతన్య వేదిక విజ్ఞప్తి చేస్తుంది గత వారం పది రోజుల నుంచి వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ రౌడీషీటర్కి మర్యాదలు అనే అంశం విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది రౌడీషీటర్ బోరుగడ్డ అనిల్కు పోలీసు రాచమర్యాదలు అనే అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలన సంఘటనగా మారింది ఈ సంఘటనలో పోలీసులు తమ తప్పును కప్పిపుచ్చుకునేందుకోసం ఆ సంఘటనని పోలీసు వైఫల్యాల్ని వెలుగులోకి తీసుకువచ్చిన జర్నలిస్టు మిత్రుల్ని ఒక బ్రాహ్మణ టెక్నీషియన్ యువకుణ్ణి పై కేసులు పెట్టారు పోలీసులు తప్పు చేసి రాచమర్యాదలు చేసి వారిపై కేసులు పెట్టడం చాలా హాస్యాస్పదం సరే దీనిపైన బ్రాహ్మణ యువకుణ్ణి రహస్యంగా తీసుకువెళ్ళి గుంటూరు సిసిఎస్ పోలీస్ స్టేషన్లో చిత్రహింసలకు గురి చేసి నాలుగు రోజుల పాటు బ్రాహ్మణ చైతన్య వేదిక బ్రాహ్మణ సంఘాలు ఆందోళనల నేపథ్యంలో షడన్గా తీసుకువచ్చి సాయంత్రం పూట నిన్న మొన్నటి సాయంత్రం తీసుకువచ్చి కోర్టులో ప్రవేశపెట్టారు ప్రవేశపెట్టింది కాక ప్రవేశపెట్టే ముందు అతనికి వైద్య పరీక్షలు నిర్వహించకుండా ప్రవేశపెట్టారు కోర్టు వారు కూడా వైద్య పరి పరీక్షలు చేయించలేదు దీంట్లో నిన్నటికి నిన్న పోలీస్ శాఖ ఎస్పి గారు నలుగురు పైన సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు అసలు ఇందులో ప్రధాన దోషే గుంటూరు జిల్లా ఎస్పీ గారు దొంగ చేతికి తాళాలు చెబితే ఎలా ఈ వైసీపీ నేతల మాటల విని రాజమర్యాదలు చేసిన ఎస్పీ గారు డిఎస్పీలు వాళ్ళు ఈ రోజున వాళ్ళ తప్పు కప్పిపుచ్చుకునేందుకోసం అమాయకులైన జర్నలిస్టులు అమాయకుడైన బ్రాహ్మణ యువకుడు మీద చర్యలు తీసుకోవడం కేసులు కట్టడం అనేది చాలా విడ్డూరంగా ఉంది అసలు ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఒక ఎస్పీగా వైసీపీనే కనుసన్నల్లో ఇప్పటికీ నడుస్తున్న ఈ గుంటూరు జిల్లా ఎస్పీ ఆయన ఛార్జీ తీసుకున్న దగ్గర నుంచి వైసీపీ వ్యక్తులకే అనుకూలంగా పనిచేశాడు తప్పితే ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా చెడ్డ పేరు తెచ్చిన షీటర్కి రాచ మర్యాదలు పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్కి రెస్టారెంట్లు మటన్ బిర్యానీలు చికెన్ బిర్యానీలు రౌడీ షీటర్కి పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రుల పూట ములా మిలాఖత్తులు ఇవన్నీ ఏర్పాటు చేసింది ఉన్నతాధికారులు కాదా ఉన్నతాధికారులు ప్రమేయం లేకుండా కింద పోలీస్ స్టేషన్లో కింద స్థాయి సిబ్బందా వాళ్ళకంత అధికారం ధైర్యం ఉంటుందా మరి ఇటువంటి అంశాల పైన రాష్ట్ర ప్రభుత్వం ఒక జుడిషియల్ కమిటీ వేయాలి ఈ అధికారుల్ని తప్పించి ఈ కేసులో నిజ నిజాలు వెలుగులోకి బయటికి తీసుకురావాలి ఈ బ్రాహ్మణ యువకుడి మీద ఇంకా అక్రమంగా ఎన్నో కేసులు పెట్టే పరిస్థితి ఏర్పడింది జర్నలిస్టుల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి ఏర్పడింది మరి బ్రాహ్మణ యువకుడిని ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి బెదిరించటం కూడా జరిగింది పోలీసుల పైన కోర్టులో గనక ఏదైనా కనుక నువ్వు మా మీద కనుక వ్యతిరేకంగా చెప్తే నిన్ను ఎన్కౌంటర్ చేసి చంపేస్తావు అని చెప్పి కూడా బెదిరించడం జరిగింది వీటన్నిటిపైన కూటమి ప్రభుత్వం దయచేసి మరి జుడిషియల్ కమిటీ వేయాలి ఎందువల్లంటే లోకేష్ బాబు గారి పుటక గురించి చాలా చండాలంగా సభ్య సమాజం తలదించుకునేలాగా మాట్లాడిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనీల విషయంలో పవన్ కళ్యాణ్ గారిని నీచాతి నీచంగా మాట్లాడిన బోరుగడ్డ అనీలు విషయంలో పోలీసు వ్యవస్థ ఒక ముఖ్యమంత్రి కుటుంబం ఒక ఉప ముఖ్యమంత్రి కుటుంబం పట్ల వ్యవహరించిన ఒక వ్యక్తికి రాచమర్యాదలు చేశారంటే ఎంత దారుణమైన ఎంత సాహసం చే జ్యుడిషియల్ కమిటీ వేసి ఒక ఉన్నతాధికారిని నియమించి చట్టరీత్యా ఎవరెవరైతే వైసీపీ నేతల కనుసన్నల్లో నడిచి ఈ సంఘటనలు చేశారో వాళ్ళందరి పైన ఆ పోలీసు అధికారుల పైన ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోమని బ్రాహ్మణ చైతన్య వేదిక విజ్ఞప్తి చేస్తుంది